Sairam. ఈరోజు కొంచెం అంటే ప్రతి వీడియోకి కొన్ని కామెంట్స్ అంటూ వస్తుంటాయి కదా, ఈరోజు కొంచెం ఒక కామెంట్కి నేను ఆన్సర్ చేయబోతున్నాను. ఒకరు ఎలా అడిగారంటే, సార్ నమస్కారములు, మా తూర్పు ఫేస్ ఇంటికి భీములు వేసేటప్పుడు ఉత్తర వాయువ్యంలో భీములు పెంచి దాని మీద bathroom కట్టి అందులోనే సెప్టిక్ ట్యాంక్ తీసాము, అది దోషమా తెలుపగలరు? అంటే దీని అర్థం ఏంటంటే, పాపం వాళ్ళు కట్టేప్పుడు వాళ్ళ ఇల్లు తూర్పు ఫేసింగ్, అంటే వాళ్ళకి రోడ్డు తూర్పులో ఉంది. ఉత్తర ఖాళీ స్థలంలో భీములు వేసేటప్పుడు అంటే ప్లింత్ భీమ్, అది భీములు వేసేటప్పుడు అంటే మనం రూప్ భీమ్ అనుకుంటాం, కానీ వాళ్ళ అర్థం ఏంటంటే పాపం ప్లింత్ భీమ్ వేసేటప్పుడు bathroom కట్టుకోవడానికి ఉత్తర వాయువ్యంలో ఉత్తర ఖాళీ స్థలంలో వాయువ్యం వైపు పెంచారు, దానిపైన bathroom కట్టుకొని కింద సెప్టిక్ ట్యాంక్ కట్టారు. అంటే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో bathroom కట్టుకొని సెప్టిక్ ట్యాంక్ కూడా ఉత్తర వాయువ్యంలో కట్టుకోవడం జరిగింది. ఇది దోషపూరితం, అలా కట్టుకోకూడదు. దీనివల్ల ఏంటంటే ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం ఏర్పడుతుంది, ఉత్తర వాయువ్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది, ఉత్తర వాయువ్యం ఈశాన్యం కంటే కూడా డౌన్ అవుతుంది గొయ్యి. దీనివల్ల చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, డొమెస్టిక్ ప్రాబ్లమ్స్ అన్ని రకాలుగా నష్టపోతాం. కానీ ఇలాంటివన్నీ కూడా చాలా మటుకు నా అనుభవంలో చూశాను. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఇలా చాలా కడుతుంటారు. అలా కట్టుకోకూడదు. అసలు మార్గమే లేదు, ఇంకా మేము bathroom కట్టుకోవాలి, మాకు ఎక్కడ స్థలం లేదు అంటే లోపల కట్టుకోవడం మాతో వల్ల అవ్వదు. చాలామంది ఏం చేస్తున్నారంటే లోపల అటాచ్ bathroom కట్టుకోమని మేము బయటే కట్టుకుంటాం, లేదా లోపల కూడా కట్టుకున్నా ఒక బయట కూడా bathroom కావాలి, కామన్ bathroom అంటూ ఖాళీ స్థలంలో కట్టుకోవాలి. ఇప్పుడు ఉత్తర వాయువులో కట్టుకుంటాం. అంటే ఇంటి గోడకు ఆనుకోకుండా కాంపౌండ్ గోడకు కూడా ఆనుకోకుండా ఆనుకోకుండా అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, అంటే నేను చాలా చోట్ల చూశాను, దోషపూరితమైన ఇల్లుని పడగొట్టిస్తుంటే మధ్యలో ఒక కార్డ్బోర్డు పేపర్ వస్తుంది. ఏంటమ్మా ఇలా పేపర్ వచ్చింది గోడ పడగొడుతుంటే అంటే ఇంటికి ఆనుకోకూడదు అన్నారని మా మేస్త్రి అలా చెప్పాడండి, ఓ పేపర్ పెట్టి కట్టామని. ఇలాంటివి చూస్తున్న ఒకసారి నవ్వాలా ఏడవాలా అని చాలా బాధ అనిపిస్తుంది. ఆనుకోకూడదు అంటే కాస్త కనీసం ఒక ఒక అడుగైనా వదిలిపెట్టాలి ఇంటి గోడ నుంచి. అలాగే కాంపౌండ్ నుంచి కూడా ఈ వదిలిపెట్టిన స్థలం ఆకాశానికి ఓపెన్గా ఉండాలి, ఇది ముఖ్యం. అక్కడ bathroom కట్టుకొని సెప్టిక్ ట్యాంక్ మాత్రం దాని కింద కట్టుకోకూడదు. అంటే ఇంటి పశ్చిమ గోడని పారుగానే కట్టాలి, కానీ ఇంటి మన పశ్చిమలో కూడా కొంచెం ఖాళీ స్థలం వదులుతాం కదా, కానీ టాయిలెట్ మాత్రం తీసుకెళ్ళి పశ్చిమ కాంపౌండ్ మాత్రం అనుకోకూడదు. ఇంటి పశ్చిమ గోడని పారుగానే కట్టుకోవాలి.
ఎట్టి పరిస్థితుల్లో ఇది కుదరని పరిస్థితుల్లో కట్టుకోవాలి, తప్పదన్న పరిస్థితుల్లో కట్టుకోవాలి. కానీ సెప్టిక్ ట్యాంక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాని కింద కట్టుకోకూడదు. సెప్టిక్ ట్యాంక్ ఉత్తరంలో మధ్యలో కట్టుకోవాలి. అటు ఉత్తర ఈశాన్యానికి వెళ్ళకుండా ఇటు వాయువ్యం రాకుండా మధ్యలో, ఉత్తరంలో వాయువ్యం ఉంటుంది, ఉత్తరం ఉంటుంది, ఉత్తర ఈశాన్యం ఉంటుంది. అంతకుముందు వీడియోలో సిక్స్టీన్ ఛానల్స్ గురించి నేను చెప్పాను, వాటి ఫార్ములా కూడా చెప్పాను. ఆ ప్రకారంగా మనం ఆ విడత క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు ఉత్తరం ఎంతవరకు ఉంటుందనేది అర్థమవుతుంది. అక్కడ ఉత్తరంలో మనం సెప్టిక్ ట్యాంక్ కట్టుకుంటే దోషం లేదు. అసలు ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ కట్టుకోకూడదు, కానీ చిన్న చిన్న స్థలాలు ఉంటాయి, తప్పదు, సెంటిమెంట్స్ కొన్ని. అలాంటప్పుడు ఏంటంటే ఇలా కట్టుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టుగా ఇంటికి ఆనుకోకుండా, ఉత్తరం కాంపౌండ్ కూడా ఆనుకోకుండా, అటు పశ్చిమం పార నుంచి పశ్చిమం ఇంటికి కూడా పార కట్టుకోవాలి. సెప్టిక్ ట్యాంక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కింద కట్టుకోకూడదు, ఉత్తరంలో కట్టుకుంటే బాగుంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.